మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ చక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు పరమేశ్వర అక్టోబర్ మాసం విశేషంగా మేషరాశివారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఏలనాక్షల్లో ఉన్నారు అలాగే ఇప్పుడు మనకి విజయదశమి కావచ్చు దీపావళి కావచ్చు వినియోగించుకుని ఏ విధమైన అదృష్టాన్ని వీళ్ళు తెచ్చుకోవచ్చు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఓవరాల్ గా మేషరాశి వారి విషయానికి వస్తే గనక అశ్విని నక్షత్ర నాలుగు పాదాలు భరణీ నక్షత్ర నాలుగు భాగాలు అదేవిధంగా కృత్ర నక్షత్రం మొదటి భాగం వారు కూడా మేషరాశిలోకి ఇచ్చేస్తారు విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచన ఉన్నటువంటి వారికి ఇది అద్భుతమైన అవకాశంగా చెప్పచ్చు అది కూడా అక్టోబర్ ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా వీరికి బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఇక మేషరాశిలో ఉన్నటువంటి ఆడవారు తమ యొక్క సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతాన సఫలం కలుగుతుంది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్రికా సంతానం ఎక్కువ కలుగుతుంది వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగజనకంగా లేదు నమ్మించి మోసం చేసే వాళ్ళే వస్తూ ఉంటారు రాజకీయంలో ఉన్న ఆడవారికి మాత్రం కొంచెం ఇబ్బంది కలుగుతుంది పై అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని తప్పించేయాలి అని చూస్తూ ఉంటారు స్థిరాస్తులు కొనుగోలు చేస్తుంటారు ధనం మీరు ముందు ఏదో తప్పు తెచ్చారు దాన్ని తొంభై నాలుగు శాతం తీర్చేస్తారు ఏం నడిచేది ప్రభావం అందులోనూ చంద్రుడు మిళితంతో చూస్తున్నాడండి ఈ నెలలో అద్భుతంగా వీరికి కలిసి వస్తుంది పైగా ఇటువంటి వార్త మనం స్నేహం చేయడం వల్ల ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి ఏం మాట్లాడాలి ఎంతవరకు మనం మాట్లాడాలి అన్ని ప్రశ్నలకి ఒక సమాధానం ఎలా చెప్పాలి ఎదుటివారు మాట్లాడకుండా ఉండాలంటే మనం ఏ టోన్లో మనం మాట్లాడాలి అనేటువంటి విషయం మనం నేర్చుకోవడం జరుగుతుంది ఇటువంటి వార్త స్నేహం చేయడం వల్ల ఇక ఈ నెల ఫలితాలకు వస్తే గనక రాజకీయ నాయకులు కలిసి వస్తుంది మాట తీరు మారుస్తారు సమాధానాన్ని గట్టిగా చెప్పడం ఇది నా మార్క్ ఇది నేను అని నిరూపించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం లభిస్తుంది విద్యార్థులకి జ్ఞాపశక్తి కొంచెం పెరుగుతుంది దీనివల్ల వాళ్ళ యొక్క మార్క్ ఏదైతే ఉందో దాన్ని డబల్ చేసుకుని ఓ ఇది కూడా నువ్వు చేయగలవా అంటే చదువు ఒకటే కాదు క్రీడారంగాల్లో కూడా అతను ప్రతిభ పాటిస్తాడు చదువుతో పాటు నువ్వు ఆటలు కూడా ఆడగలవా అనేటువంటి ఒక సంభ్రమాశ్చర్యాన్ని జనాలు కలగజేస్తుంటాడు స్టాక్ మార్కెట్లో కానీ అదేవిధంగా రియల్ ఎస్టేట్లో కానీ ఎవరైతే పెట్టుబడి పెడాలనుకుంటున్నారో అటువంటి వారికి అంత ఆశాజనకంగా లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుబడి పెట్టకండి వ్యాపారం ప్రారంభం చేద్దామనుకుంటే కనుక ప్రత్యక్షంగా చేయండి ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ లేదా జనరల్ స్టోర్స్ కానీ వస్త్ర పరిశ్రమ కానీ తోళ్ల పరిశ్రమ కానీ మాంసానికి సంబంధించే పరిశ్రమ కానీ ఇది వీరికి ఉపయోగపడేటువంటి విషయాలు ఇక తాతము తాతం చూసేటువంటి ఆస్తి కోసం గట్టిగానే ప్రయత్నం చేస్తారు విజయాన్ని అయితే సాధిస్తారు మూడో వారంలో మొత్తం కేసు అంతా కూడా మీ వైపు తిరిగి నాకు వస్తుంది అని ఒక దృఢమైన నమ్మకం కలుగుతుంది స్థిరాస్తులు ఖచ్చితంగా కొంటారు చరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మి కొత్త ఆస్తిని కొనడానికి ఎక్కువ చూస్తూ ఉంటారు మేషరాశి వారు ఈ నెలలో వారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే ఏమైనా పన్ను పూర్తి చేయడం గౌరవం సంపాదించడం తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడం అందరికీ కూడా ఒక ఐకారంగా ఉండడం అనేటువంటి దానికోసం ప్రయత్నాలు చేస్తుంటారు అన్నట్టుగానే వారు నిర్వర్తించుకుంటుంటారు మొండి బాకీలు మీకు ఇచ్చేది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇస్తారు అమ్మయ్య వీడు సమయానికి నాకు ధనం ఇచ్చాడు భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ఒక నమ్మ అంటే అత్యవసరానికి ఎవరినడగాలో తెలియని పరిస్థితుల్లో మీకు రావలసిన మొండి బాకీ వస్తుంది అనూహ్యంగా దానివల్ల మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆరోగ్యం విషయంలో గొంతు దగ్గర తర్వాత ఈ లంగ్స్ దగ్గర కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి దీన్ని కొంచెం పర్యవేక్షణలో చూసుకోవాలి దాంతోపాటుగా ఈ భుజాల దగ్గర ఎముకలు విరగడము గూళ్ళు లాగడము అనేటువంటి ఎక్కువ ఉంటుంది ప్రయాణాల్లో పెద్ద ప్రమాదం జరగదు కానీ ఒక రెండు వారాలు మంచం మీద ఉండేటువంటి అవకాశం మాత్రం ఎక్కువ గోచరిస్తోంది భరణి నక్షత్రం ఇది మేషరాశి వారికి పార్యావర్తల నుంచి గొడవ ఏదైతే ఉంటుందో అది తగు పరిష్కారం తగ్గుతుంది మూడో వ్యక్తి కానీ అక్రమైన సంబంధాలు బయటపడే అవకాశం లేదు జీవితాన్ని కొనసాగిస్తారు ఒక కాంప్రమైజ్ భార్య మాత్రం అనేది ఒక కాంప్రమైజ్ వ్యవస్థని నడుపుకుంటూ ఎంతకు వెళ్తూ ఉంటారు విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి చేదెక్కించుకోవడం ఇంతకు ముందు మీరు విడిచిపెట్టినటువంటి వస్తువులు కూడా ఈ నెలలో మీకు కనబడడం అమ్మయ్యా ఇది ఎక్కడో పెట్టి మర్చిపోయాను నాకు దొరికింది అనేటువంటి ఒక నమ్మకమైన వ్యవస్థతో మీరు నడుపుతూ ఉంటారు ఇక విశేషంగా గురువుగారు ఎలాంటి పరిహారాలు వీళ్ళు అంటారు ఇంకా పరిస్థితులు మెరుగవడానికి ఏం చేస్తే బాగుంటుంది ఇప్పటి వరకు కూడా మనం చర్చించుకున్నదంతా కూడా గోచార ఇచ్చా వ్యక్తిగతమైనటువంటి సమాచారం కావాలంటే కింద స్క్రూల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే కనుక డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా క్షుణ్ణంగా పరిశీలించడం చెప్పడం జరుగుతుంది లేవు మాకు అవి తెలియవండి డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అంటే ఫోటో మీరు మాకు పంపిస్తే దాని మీద మేము రెండు ప్రశ్నలు అడగడం దాని సమాధానాన్ని లెక్క కట్టి పూర్తి పరిష్కారం అంటే ఉద్యోగం రాగట్లేదు ప్రమోషన్లు ఆగిపోతున్నాయి కోర్టు వరకు వచ్చి ఆగిపోతుంది గురువుగారు ఎన్నిసార్లు ప్రయత్నించిన సంతానానికి సరైన మార్గాలు దొరకడం లేదు నేను అసలు స్థిరపడతానా లేదా రెండు మూడు ఉద్యోగాలు మారుతున్నాను స్థిరమైన సంపాదన స్థిర అంటే నెలకు వచ్చేసరికి ఒక ఫిక్స్డ్ అమౌంట్ రావడం లేదు నాకు లేకపోతే ఉద్యోగాలు ఇబ్బందులు కలుగుతున్నాయి ఇటువంటి సమస్య ఏదైనా సరే కింద పరిష్కారాలు మీకు ఈ నెంబర్ల వల్ల మీకు తెలుస్తుంది ఇంకోటి ఏంటంటే సమస్య ఏదైనా ఉన్నవండి ఎలాగైనా ఉన్నవండి గోచారి రిచ్చ కానీ మన నాగమమ్మవారి దేవాలయంలో శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారి అవతార పరంగా ఉదయం వేళ అభిషేకము ఏ రోజు అవతారంలో ఆ రోజు అమ్మవారిని అలంకరణ చేయడము అదేవిధంగా హోమ కార్యక్రమాలు చేయడం సాయంత్రం వేళ కుంకుమార్చన శ్రీచక్ర కుంకుమార్చన చేయడం జరుగుతుంది మీ పరిష్కారానికి తగ్గట్టుగా ఆ సమస్యకి మూలమంత్రంతో మీకు అమ్మవారి కుంకుమ తనతో పాటుగా ఒక మాల ఒక అమ్మవారి రూపు మీకు ఇవ్వడం జరుగుతుంది వీటి వల్ల ఏ విధానంలో మీరు మీకు అందించుకున్న తర్వాత దాన్ని ఎలా వినియోగించుకోవాలి ఏం చేస్తే మీ పరిష్కారం నలభై ఒక్క రోజుల్లో మీ సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా ఈ హోమకృతంలో జరుగుతాయి అయితే గోచార రీత్యా మనం తెలుసుకోవాలి అంటే కనుక ఈ మేషరాశి వారు ప్రతి ని ప్రతిరోజు కూడా ఏదన్నా శివాలయంలోకి వెళ్ళి పదకొండు మామూలు ప్రదక్షిణ చేయండి చండీ అవసరం లేదు మామిడి ప్రదక్షిణలు పదకొండు చేయండి చేసి బిలోబత్రి ఉంటుంది కదా బిలోబత్రి తీసుకుని స్వామివారి యొక్క పాదాల దగ్గర పెట్టి అర్చన చేయించుకుని ఆ తదనంతరం రెండు బిలవాలు తెచ్చేయండి తీసుకొచ్చి నంది కొమ్ముల మధ్యలో పెట్టి ఇలా నందీశ్వరుడి కొమ్ముల మధ్యలో చూస్తూ ఈశ్వరుని చూస్తూ మీ యొక్క కోరికను చెప్పుకొని శ్రీ ఊర్ధ్వ రుద్రాయ నమో నమ అని యాభై నాలుగు సార్లు మీరు పఠించినట్లయితే కనుక అద్భుతంగా మీ సమస్య ఏదైనా సరే చక్కటి పరిష్కారం ఈశ్వరుడు చూపిస్తూ దాంతో దాంతోపాటుగా ప్రతిరోజు పస్మవాలను అడ్డంగా చేసి మధ్యలో కుంకుమ అందులోనూ మెరూన్ కలర్ కుంకుమని మీరు ధరించి చక్కగా ఈశ్వరానుగ్రహం పొందగలిగితే బాగుంటుంది అయితే వారు ప్రతినిత్యము కూడా ఈశ్వరారాధన చేస్తున్నప్పుడు ఈశ్వరుడికి అభిముఖంగా కొబ్బరి నూనెతో దీపారాధన అది కూడా ఎరుపు నలుపు ఈ రెండు ఒత్తులతోటి కలిపి ఈశ్వరుడికి అభిముఖంగా దీపారాధన చేయాలి ఉదయం వేళ గురువారం మరి ఆఫీసులో హడావిళ్ళు ఉంటాయి ఏంటంటే సాయంత్రం వేళ స్నానం ఆచరించి ఎనిమిది గంటలు దాటకుండా చూసుకోండి ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు సమయం ఈ ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు దాటకుండా చక్కగా మీరు ఈశ్వరుడిగానే చెప్పి పరిహారం చేస్తూ దీపారం చేయగలిగితే మీకు అద్భుతమైన ఫలితాలు ఈ నెలలో మీరు చూడడం జరుగుతుంది ఓవరాల్ గా మేషరాశ్వరి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా బాగా గురించారు ధన్యవాదాలు పరమేశ్వర ఆర్పణ